నమస్తే, శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం కార్తీక మాసం మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది ఈ మాసంలో, పరిహారాలు ఏమిటి, సూచనలు ఏమిటి అనే వివరాలు ఇప్పుడు మనం ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ వీరికి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి, ఆటంకాలు విజయాలు ఎలా ఉన్నాయి, ఈ వివరాలన్నీ మనం నక్షత్రాల వారీగా రాశి వారీగా మనం ప్రత్యేకించి చూద్దాము. ఇప్పుడు మిథున రాశి వారికి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. ఈ రాశి వారికి ఎలా ఉందంటే శ్రమ చేత కానీ వీరికి పనులు అయ్యేటట్టుగా కనపట్టలేదు. ఎంతో శ్రమ చేస్తేనే కానీ వీరికి పనులు అయ్యేటట్టుగా లేదు. అంటే శ్రమకు తగిన ఫలితము రాకపోవచ్చు, రానువచ్చు. అంటే మిశ్రమంగా ఉంది కాబట్టి దాని గురించి చింతపడాల్సిన పని లేదు. ప్రథమార్థంలో మీరు రాలేకపోయినా ద్వితీయార్థంలోనైనా మీరు శ్రమకు మించిన ఫలితాన్ని మీరు పొందే అవకాశం కనబడుతోంది. నూతన వ్యాపారాలు ఎవరైనా చేద్దాము అని అనుకున్నట్టయితే కనుక ఈ మాసం అంతా చెయ్యకపోవడమే మంచిది. అంటే ప్రథమార్థంలో కానీ ద్వితీయార్థంలో కానీ మీకు వ్యాపారము ఈ మాసంలో కలిసి రాదు అనే సూచన చెప్పడం జరిగింది. అయితే కుటుంబంలో మీ యొక్క మాటకు కొంచెం విలువ తగ్గేటట్టుగా కనపడుతోంది కాబట్టి మీరు మాటను ఆచితూచి జాగ్రత్తగా వాడడమే చాలా మంచిది. అయితే కొన్ని చిరాకులు మీకు ఇంట్లోనూ కార్యాలయంలోనూ ఏ రంగంలో ఉన్న వారికైనా సరే కొంచెం మీకు చిరాకు కలిగించే ఒత్తిడులు కానీ చిరాకు కలిగించే పనులు కానీ జరిగే అవకాశం కనబడుతోంది కాబట్టి మీరు దాన్ని సంయమనంతో సమయస్ఫూర్తితో నెగ్గుకు రావాల్సిందే తప్ప తిరిగి మనం రియాక్ట్ అయితే కనుక వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది కాబట్టి తగిన జాగ్రత్తను పాటించవలసిందిగా చెప్పడం జరిగింది. అయితే మీకు జీవిత భాగస్వామి ద్వారా మీకు చాలా అనుకూలంగాను ప్రత్యేకమైన ఫలితాలు అంటే లైక్ ఎలా అంటే బాగా కలిసి వస్తుంది వారి ద్వారా, మీ జీవిత భాగస్వామి ద్వారా మీకు ఒడిదుడుకులు ఉంటాయి కాబట్టి వారి ద్వారా మీకు అవకాశాలు మంచిగా వస్తాయి. అయితే సొంత నిర్ణయాలు మీరు ఏ విషయంలోనూ తీసుకోవద్దు తీసుకోవద్దు. ఎందుకు అంటే మీకు ఈ మాసంలో ప్రథమార్థంలో కానీ ద్వితీయార్థంలో కానీ అంతగా అనుకూలించి కనబట్టలేదు కాబట్టి పెద్దవారిని సంప్రదించడమో అనుభవజ్ఞుల్ని అడగడమో ఇలాంటివి ఏమైనా చేయండి. మీరు ఏ చేద్దామనుకుంటున్నా మీ పెద్దవారిని సంప్రదించండి. గృహానికి సంబంధించి ఏదైనా చేద్దామనుకున్నా లేదా ధనానికి సంబంధించి చేద్దామనుకున్నా తగిన నిపుణులను సంప్రదించి మీ వెల్విషర్స్ని సంప్రదించి మాత్రమే మీరు నిర్ణయం తీసుకోండి. మీ సొంత నిర్ణయం వద్దు. అయితే పుణ్యక్షేత్రాలు దర్శించే అవకాశంగా కనపడుతోంది కాబట్టి తగు జాగ్రత్త తీసుకోండి.
పూర్తిగా ఆ పుణ్యాన్ని సంపాదించుకోండి. అయితే గతంలో మీకు రావాల్సిన పిత్రార్జితాలు ఏవైనా ఉంటే కనుక మీకు ఈ మాసంలో కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే మీకు ధన రూపంగా రావచ్చు, వస్తు రూపంగా రావచ్చు, భూరూపంగా రావచ్చు, గృహ రూపంగా రావచ్చు. ఏదైనా ఒక రూపంలో పితృలకు పిత్రార్జితానికి సంబంధించి దయాదులకు సంబంధించిన ఆస్తులు మీకు కలిసి వచ్చే అవకాశం గోచరిస్తోంది. చేతి వృత్తులు చేసేవారికి ఈ మాసంలో ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ కూడా చాలా చక్కని ఆదాయ మార్గాలు కనబడుతున్నాయి. మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత కోర్టు వ్యవహారాల్లో కనుక ఎవరైనా కొత్తగా మేము ఈ ఈసారి ఏదైనా పిటిషన్ వేసుకుందాం అనుకున్నాము అని అనుకోవడము, లేదా ఏదైనా ఒక ఒక కోర్టుకు సంబంధించి ఏది చేద్దామన్నా మీరు ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక ఆగిపోయి ద్వితీయార్థంలో కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే మీ వైపే విజయం వచ్చేటట్టు, మీకు అనుకూలంగా తీర్పు వచ్చేటట్టు గోచరిస్తుంది. కాబట్టి ప్రథమార్థంలో మీరు మిన్నకుండా ఊరుకోవడమే మంచిదనమాట. తర్వాత ఏ రంగంలో ఉన్నవారికైనా, రాజకీయ రంగం కావచ్చు, లేదా వ్యవసాయం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదా అంటే వ్యాపారాల్లో కావచ్చు, ఏ రంగంలో ఉన్నవారికైనా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ మీ రంగంలో ఉన్నవారు తగు జాగ్రత్తతో సంయమనం పాటించి సమయస్ఫూర్తిగా నడుచుకోవాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు ఒక్కొక్క రంగం వారికి ఎలా ఉందో చూద్దాము. వ్యవసాయదారులకి మొదటి చే రెండు పంటలు చేతికొస్తాయి. తర్వాత ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సిన సహాయ సహకారాలు అనుకోండి, లేదా అప్పు రూపం అనుకోండి, ఏదైనా మీకు అందుబాటులోకి ప్రథమార్థంలో మీకు వస్తాయి. కొత్తగా అప్పులు చేద్దాము, వ్యవసాయానికి సంబంధించో ట్రాక్టర్లు కొనుక్కోవడానికో అప్పులు చేద్దాము అని అనుకున్న వాళ్ళు ఈ మాసం అప్పు చేయడానికి వెళ్ళొద్దు. ఎందుకంటే అంత అనుకూలంగా లేదు. అప్పు చేస్తే తీర్చుకునే అవకాశం ఇక్కడ కనబట్టలేదు, మీ మీ గ్రహాల అనుకూలత అంతగా లేదు కాబట్టి. తరువాత పౌల్ట్రీ రంగం వారికి, గిడ్డంగి వ్యాపారులకు లేదా కౌలుదారులకు ఈ మాసంలో సామాన్యంగా నడుస్తుంది కాబట్టి దాని మీద అంత పెట్టుబడి పెట్టద్దు అని చెప్పడం జరిగింది. అయితే తరువాత రాజకీయ నాయకులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే సామాన్యంగా ఉంటుంది, పెద్ద ఎక్కువ ఉండదు, అలాగని తక్కువగాను ఉండదు. మిత్రులు శత్రువులుగా మారే అవకాశం ఉంది కాబట్టి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు ఆచితూచి మాట్లాడడం చెప్పదగిన సూచన. కొత్తగా రాజకీయ రంగంలోకి వెడదామని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో ప్రథమార్థం నుంచి మీరు ప్రయత్నాలు చేస్తే ద్వితీయార్థంలో మీకు సక్సెస్ గోచరిస్తోంది. మీరు అనుకున్న పదవికి మీరు సెలెక్ట్ అయ్యే అవకాశం కనబడుతోంది. ప్రభుత్వోద్యోగులకి, ప్రైవేట్ ఉద్యోగస్తులకి ఈ మాసంలో సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి. మీకు అనుకున్నది ఎరియర్స్ కానీ బకాయిలు అవి కానీ అంతగా వచ్చేటట్టుగా కనపడలేదు. అది వాయిదా పడే సూచనే కనపడుతోంది కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేయకండి, ఈ మాసంలో చేయకండి. విదేశాలకు వెళ్ళే అవకాశం కనబడుతోంది, దానికి తగ్గట్టుగా మీరు ఏమైనా ప్రయత్నాలు చేసుకోండి. విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్నా, విదేశాల్లో ఉద్యోగం చేయాలన్నా, లేదా హాలిడే ట్రిప్గా వెళదామనుకున్నా ఈ మాసంలో మీకు మంచి అనుకూలమైన ఫలితం కనబడుతుంది. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు ఈ మాసంలో ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ కూడా మంచి అనుకూలత కనబడుతోంది కాబట్టి కొత్త కోర్సుల్లో చేరాలన్నా, విదేశ విద్య జాయిన్ అవ్వాలన్నా, ఏదైనా కాలేజీలో మీకు సీటు రావాలన్నా ఈ మాసం మీకు అత్యంత అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఆ దిశగా అనుకూలంగా ప్రయాణం చేయవచ్చు. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు ఆరోగ్యంలో కొంత ఆశాజనకంగా లేదు, కొంచెం అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి కాబట్టి ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్తగా ఉండడం మంచిదిగా చెప్పడం జరిగింది. అయితే రాహుకేతువులకి పూజ చేయించడం కానీ, లేదా ఆ గాయత్రి చదవడం కానీ, రాహు గాయత్రి కేతు గాయత్రి చదవడం కానీ, లేదా వారి యొక్క అష్టోత్తరాలు పారాయణ చేయడం కానీ, లేదా జపం చేసుకోవడం కానీ చేస్తే మీకుండే అనారోగ్య తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కనుక దాని నుంచి ఉపశమనం జరుగుతుంది. ఈ రాశి స్త్రీలకు మాత్రం ప్రత్యేక సూచన ఇదన్నమాట. అయితే సూర్య నమస్కారాలు చేసుకోవాల్సిన అవసరమైతే ఈ రాశి వారికి ఉన్నది. గోచార రీత్యా ఈ రాశిలో ఉండే స్త్రీలకు అష్టమ శని ప్రభావంతో ఉన్నారు కాబట్టి శనేశ్వరుడి అనుగ్రహం కూడా మీకు కావాలి కాబట్టి శనివార నియమాలు మీరు తప్పనిసరిగా పాటించాలి. శనివారం నాడు నియమాలు అంటే శనివారం నాడు మాంసాహారం తినకపోవడము, శనివారం నాడు ఏకభుక్తం చేయడము. ఏకభుక్తము అంటే ఒంటిపూట భోజనం, శనివార నియమాలు అంటాం కదా, ఆ నియమాలు మీరు పాటించవలసిందిగా ప్రత్యేకమైన సూచన అన్నమాట. అయితే ఇంకొకటి పరిహారం ఏంటంటే ఈ రాశిలో ఉండే మూడు నక్షత్రాల వారికి కామన్గా చెప్పేది ఏంటంటే శనివార నియమాలు పాటిస్తూ శనివారం రోజు అంటే ప్రతి శనివారమైనా అవ్వచ్చు, లేదా శనిత్రయోదశి రోజు, ప్రత్యేకంగా మరీ మరీ చెప్తున్నాను, శనిత్రయోదశి రోజు నల్ల కుక్కలకి మీరు గోధుమ రొట్టెలు, తీపి గోధుమ రొట్టెలు ఉప్పు వేసి కాకుండా తీపి బెల్లంతో చేసిన గోధుమ రొట్టెలను కుక్కలకి నైవేద్యం పెట్టడం కానీ, లేదా కాకులకి ఆహారంగా వేయడం కానీ చెయ్యవలసింది. ఇంకొక పరిహారం ఏంటంటే విద్యార్థులకు ఒకరికి కానీ ఇద్దరికి కానీ మీ శక్తి అనుసారము నల్లని పెన్నులు కానీ నల్లని వస్త్రాలు కానీ ఇవ్వగలిగితే చాలా మంచిది. అలా అని మీరు ఏదో మనసులో చెడుగా అనుకుని మాత్రం, అంటే నా పరిహారం నాకు ఉండే కష్టాలు పోవాలి అనుకుని విద్యార్థులకి ఇవ్వకూడదు. మీరు సంతోషంతో ఇవ్వాలి. ఆ ఇచ్చేదానిలో కూడా తేడాలు ఉంటాయి. నాకున్న శనంతా పోవాలి అని చెప్పి పిల్లలకి ఇవ్వడం అనేది మహాపాపం లాంటిది. కాబట్టి అలా వద్దు.
మీరు మంచి ఉద్దేశంతో కనుక ఇస్తే శనీశ్వరుడు ప్రీతి కలిగి మీరు చెప్పక్కర్లేకుండానే మీ కష్టాన్ని దాటిస్తాడు. కాబట్టి విద్యార్థులకు ఇచ్చేటప్పుడు మాత్రం మీ సంకల్పం మాత్రం చెప్పుకోవద్దు, అది చాలా దోషభూయిష్టమైనది. సంతోషంగా ఇవ్వండి. ఇది ఈ రాశిలో ఉండే మూడు నక్షత్రాల వారికి కామన్గా చెప్పే సూచనలు అన్నమాట. ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు ఏంటి చూద్దాం. అయితే ముందుగా మృగశిర నక్షత్రం వారికి మంగళవార నియమాలు పాటించుకుంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడము, అభిషేకం చేయడము, ఆలయ దర్శనం చేయడము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతి మంగళవారం రోజు ఉదయం కానీ లేదా ప్రదోష సమయాన కానీ ఓం స్కంధాయ నమః లేదు ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః అనే చిన్ని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా మృగశిర నక్షత్రం వాళ్ళు కనుక చేసుకున్నట్టయితే వచ్చే ఫలితం ఏంటో చెప్తాను. దాంపత్యంలో ఉండే ఆ అసమౌల్యత అంటారు కదా, అంటే ఒడిదుడుకులు ఉంటాయి కదా, ఆ మాట పట్టింపులు పోవడం కానీ దాంపత్యం అనుకూలంగా ఉంటుంది. వివాహం కాని వారికి త్వరగా వివాహమయ్యే సూచనలు ఉంటుంది. సంతానం కోరుకునే వారికి ఈ స్వామే ఇవ్వాలి కాబట్టి ఆయన ప్రీతి చెంది మీకు సత్సంతానాన్ని ఇచ్చే అవకాశం కనబడుతోంది. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పనిసరిగా పాటించవలసిందిగా ప్రత్యేకించి సూచన చెప్పడం జరిగింది. అయితే దీనితో పాటుగా కుజగాయత్రి మంత్రాన్ని మీరు నవగ్రహ ఆలయంలో సందర్శించండి. మంగళవారం నాడు ఏ సమయంలోనైనా సరే తప్పనిసరిగా వెళ్ళాలి. వెళ్ళి అక్కడ కుజగాయత్రిని తొమ్మిది సార్లు పఠించి స్వామి చుట్టూ ప్రదక్షిణాలు చేసేసి ఏదైనా ఒక వస్తువును, స్వామివారికి ఇష్టమైన వస్తువును అక్కడ పంచి తిరిగి తెచ్చుకోకుండా వచ్చేసేయండి. ఇది ప్రత్యేకమైన సూచన మృగశిర నక్షత్రం వారికి. తదుపరి ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఈ కార్తీక మాసంలో శివుడికి అభిషేకాలు చేయించండి, లేదా ఇంట్లో చేసుకోవాలి చేసుకోవాలి. అయితే మాస శివరాత్రి రోజు ఈ సోమవారాలకు మాకు కుదరటం లేదండి, జాబులు చేసేవాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు మాకు కుదరటం లేదు అని అనుకున్నప్పుడు సాయంత్రం సమయంలో కానీ లేదా మాస శివరాత్రి అంటే ప్రతి మాసంలోనూ ఒక శివరాత్రి వస్తుంటుంది, దాన్ని మాస శివరాత్రి అంటారు. ఆ శివరాత్రికి విశేషమైన ఫలితం ఉంటుంది. మనకి ఈ సంవత్సరంలో వచ్చే శివరాత్రికి ఎంత ఫలితం ఉంటుందో, ఎంత ప్రత్యేకత ఉంటుందో, ఎంత పుణ్యం ఉంటుందో, అదే తత్సమానమైన ఫలితాలు మనకి ఈ మాస శివరాత్రి రోజు శివుణ్ణి అభిషేకం చేయడం వల్ల మనకి లభిస్తుందన్నమాట. కాబట్టి దీన్ని మాత్రం మీరు నెగ్లెక్ట్ చెయ్యొద్దు అని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. సోమవారాల నియమాలు పాటించండి, ఏకభుక్తం చెయ్యండి. ఏకభుక్తం అంటే ఒంటిపూటే చెయ్యండి. బ్రహ్మచర్యం పాటిస్తూ ఆ ఒక్కరోజు నేల మీద పడుకుంటే అన్ని రకాలుగా మంచిది. తర్వాత ఇవి చేసుకుంటూ ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కానీ లేదా మృత్యుంజయ మహామంత్రాన్ని కానీ నూట ఎనిమిది సార్లు లేదా యాభై ఎనిమిది సార్లు లేదా ఇరవై ఏడు సార్లు చదువుకోవాల్సిందిగా ప్రత్యేకమైన సూచన. అయితే తదుపరి పునర్వసు నక్షత్రం వారికి ఎలా ఉంది చూద్దాం. గురువారాలు నియమాలు పాటించాలి. గురువుకి సంబంధించిన పూజ చేసుకోవాలి. దక్షిణామూర్తిని కానీ దత్తాత్రేయ స్వామి వారిని కానీ లేదా మీకు దగ్గరలో ఉన్న ఏ దేవాలయానికైనా సందర్శన చేసుకుని గురువార నియమాన్ని పాటిస్తూ పెసర్లు, బొబ్బర్లు, గుగ్గిళ్ళు ఈ మూడు కానీ లేదా ఇందులో ఏదైనా మీకు అనుకూలమైనది, శక్తి లేని వారికి అనుకూలమైనది మూడు ఇస్తే తత్సమా మంచి ఫలితం దొరుకుతుంది. లేదు ఆ మూడు అవకాశం లేదు అని అనుకున్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క వారంగా విభజించుకొని మీరు గురువారం నాడు ఒక గురువారం ఒకటి, ఒక గురువారం ఒకటిగా మీరు విభజన చేసుకుని అప్పుడు గురువారం నాడు ఉడకబెట్టినవి కానీ లేదా కేజింపావు పచ్చివి కానీ తీసుకెళ్ళి అక్కడ పురోహితుడికి కానీ లేదా బ్రాహ్మడికి కానీ లేదా ఒక పేదవాడికి కానీ దానంగా ఇచ్చినట్టయితే కనుక మీకు ఆ గురుగ్రహానికి సంబంధించినటువంటి అడ్డంకులు తొలగిపోతాయి. తరువాత గురువుకు సంబంధించిన దత్తాత్రేయుడి స్తోత్రం కానీ దక్షిణామూర్తి స్తోత్రం కానీ మీరు పఠించినట్టయితే ఈ పరిహారాలు చేస్తూ దానికి మరి ఇంకా ఎక్కువ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ స్తోత్రాలు వినడానికి మాకు కుదరదు, అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు దత్తాత్రేయుడి ద్రాం ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఈ చిన్ని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. ఇది పెద్ద కష్టం కాదు కాబట్టి దీన్ని కూడా ఇంకా ఇంతకన్నా సులువు అనేది చాలా కష్టం కాబట్టి ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఈ పరిహారాలు ఈ నియమాలు పాటించుకుంటూ మీ మీ అడ్డంకులను తొలగించుకోవాల్సిందిగా ప్రత్యేకమైన సూచన. అయితే మీ వ్యక్తిగతంగా ఇది గోచార ఫలితాలు కాబట్టి మీ వ్యక్తిగతంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఇది అందరికీ సంబంధించినవి కాదు, మాకు వ్యక్తిగతంగా తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక మీకు దగ్గరలో ఉన్న దేవాలయాల్లో పురోహితులను కానీ లేదా జ్యోతిష పండితులను కానీ, లేదు కుదరలేదు నాకు కనుక్కోవాలి అని అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీ వివరాలను నాకు పంపించినట్టయితే ప్రత్యేకంగా జాతక పరిశీలన చేసి దానికి సంబంధించిన పరిహారాలు సూచనలు మీకు మాత్రం చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ చేసుకుంటూ ఆయా గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ నమస్తే అండి.